కబడ్డీలో ఎన్నో సరికొత్త ఆవిష్కరణలు చేసింది PKL. ఇప్పుడు పన్నెండో సీజన్ టైం అయింది. ఇది మనందరికీ తెలిసిందే. కానీ ఈ సీజన్ స్పెషల్ ఏంటంటే మాత్రం ఉన్నాయి, అవి ఉన్నాయి. ఆ కొత్త రూల్స్, కొత్త విషయాలు చాలా ఉన్నాయి. అవేంటో ఓ లుక్కేద్దాం. ఫస్ట్ ఈ ఫార్మాట్లో ఏం మారిందో చూద్దాం. ఈ సీజన్లో మొత్తం లీగ్ మ్యాచ్లు నూట ఎనిమిది. ప్రతి టీం పద్దెనిమిది మ్యాచ్లు ఆడుతుంది. తొమ్మిది హోమ్, మరో తొమ్మిది అవే మ్యాచ్లు. ఇప్పుడు అసలైన స్టోరీ అదేంటంటే ఈసారి ప్లే ఆఫ్స్కు ఎనిమిది టీంలు చేరే ఛాన్స్ ఉంది. కొత్తగా రెండు ప్లే ఇన్ మ్యాచ్లు ఉంటాయి. ఫైనల్తో కలిపి మొత్తం ఏడు ప్లే ఆఫ్ మ్యాచ్లు ఉన్నాయి. ఈ మొత్తం ప్లే ఆఫ్స్ లెక్కేంటో డీటెయిల్డ్గా చూద్దాం. పాయింట్స్ టేబుల్లో టాప్ ఫోర్ టీంలు నేరుగా ప్లే ఆఫ్స్కు అర్హత సాధిస్తాయి. ఇక ఐదు నుంచి ఎనిమిది స్థానాల్లో నిలబడ్డ టీంలు ప్లే ఇన్ మ్యాచ్లు ఆడాలి. అక్కడ గెలిచిన టీంలు ప్లే ఆఫ్స్లోకి ఎంటర్ అవుతాయి. అలా ప్లే ఆఫ్స్లో ఆరు టీంలుంటాయి. ఫైనల్తో కలిపి మొత్తం ఏడు మ్యాచ్లున్నాయి. ఇక టాప్ ఫోర్ టీమ్స్కు అవకాశాలు మిగతా టీమ్స్తో పోలిస్తే ఎక్కువయ్యాయి. అదొక్కటే కాదు, టాప్ టూలో ఉన్న టీంలకు ఫైనల్ చేరేందుకు ఇంకో ఛాన్స్ ఎక్కువ ఉంది. ఏడు ప్లే ఆఫ్స్ మ్యాచ్ల లెక్కలో మూడు ఎలిమినేటర్లు, ఒక మినీ క్వాలిఫైయర్, రెండు క్వాలిఫైయర్లు, ఆ తర్వాత గ్రాండ్ ఫైనల్. ఏంటి ఇవొక్కటే మార్పులా? కాదు కాదు, పాయింట్ల టేబుల్లో కూడా మార్పులున్నాయి. ఇకపై ఓ మ్యాచ్లో గెలుపు లేదా ఓటమి మాత్రమే ఉంటాయి. గెలిచిన టీంకు రెండు పాయింట్లు వస్తే ఓడిన టీంకు పాయింట్లుండవు. ఒకవేళ మ్యాచ్ టై అయితే పాయింట్ల షేరింగ్ ఉండదు. మ్యాచ్ టై అయితే టై బ్రేకర్ ఉంటుంది. ఈ కొత్త మార్పులతో మ్యాచ్లు మరింత రసవత్తరంగా సాగబోతున్నాయి. ఈ PKL సీజన్లో యాక్షన్, థ్రిల్, దూకుడు ఒకటేమిటి అన్నీ. Get ready for action.